హాయ్, హలో, నమస్తే, కనకదుర్గ కార్స్ సేల్స్. నా పేరు రామాంజనేయులు అండి. నేను ఉండేది హైదరాబాద్ హైదరాబాద్ ఎల్బీ నగర్, టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజీ కాడ. నేను ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తున్నాను అండి. ప్రస్తుతానికి మనం మన ముందున్న వెహికల్ వచ్చేసి Maruti Suzuki S-cross Delta two thousand nineteen model అండి. ఇది న్యూ షేప్ కాబట్టి దీనికి కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, మ్యూజిక్ సిస్టమ్ అయితే వస్తుందండి, మీకు స్క్రీన్ రాదు. వెహికల్ వచ్చేసి బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ రీప్లేస్ కాలేదు. నాలుగు టైర్లు వచ్చేసి ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి. స్టెపిన్ టైర్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉందండి. Smart hybrid engine, back side wiper వస్తుంది. వెహికల్ అయితే స్క్రాచ్ లెస్ వెహికల్ అండి. ఈ సింగిల్ ఓనర్ అండి. దీనికి ఇన్సూరెన్స్ వచ్చేసి మే నెల వరకు ఉంది, ట్వంటీ ఫైవ్ వరకు. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి మీకు ఆరు లక్షల ఆరు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంటుంది. వెహికల్ అయితే సీట్లు కూడా మీకు ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయండి. ఈ వెహికల్ ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. నా phone number seven three eight six eight six zero eight nine two. Video కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ధన్యవాదాలు.